ఇక మొంథా తుఫాన్ తీవ్రత విజయనగరం జిల్లాలో కూడా చాలా గట్టిగానే కనిపిస్తోంది. నాలుగు రోజులుగా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో జిల్లాలో పలు చోట్ల తీవ్ర నష్టం వాటిల్లింది. తుఫాను ప్రభావంతో నీట మునిగాయి వరి, పత్తి పంటలు. పంట నష్టంతో లబోదిబోమంటున్నారు రైతులు. విజయనగరం జిల్లాలో పంట నష్టంపై మా సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు రిపోర్ట్ చేస్తారు.
మొంథా తుఫాన్ ప్రభావం జిల్లాపై తీవ్రంగా పడుతుంది. గత నాలుగు రోజులుగా ఈదురు గాలులతో కూడిన వర్షం కురవడంతో పెద్ద ఎత్తున రైతులు నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో వందలాది ఎకరాల్లో వరి పంట కానీ అదేవిధంగా పత్తి పూర్తిగా నాశనమైన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తుంటే నిజంగా నెల్లిమర్ల నియోజకవర్గంలోని డెంకాడ, నెల్లిమర్ల, అదేవిధంగా భోగాపురం, పూసపాటిరేగ మండలాల్లో పూర్తిగా వరి కావచ్చు, లేకపోతే ఇతర పంటలు కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. నిజంగా చూస్తే మరొక పదిహేను రోజుల్లో చేతికి వస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ కంకులు నిజంగా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ ఇది చూస్తుంటే పొట్ట పొట్ట చేతికొచ్చి మరొక పదిహేను రోజుల్లో ఇవి రైతు చేతికి వస్తాయి. వేలాది ఎకరాలు వేలాది ఎకరాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. రైతులు పెద్ద ఎత్తున నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. పెట్టుబడులు పెట్టి వేలాది రూపాయల పెట్టుబడులు పెట్టి ఈ విధంగా పూర్తిగా మనం చూస్తే నీటిలో పూర్తిగా నీటిలో మునిగిపోయి పనికిరాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇట్లానే ఇది పూర్తిగా కుళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మరొక పదిహేను రోజుల్లో ఈ పంట చేతికి వచ్చేది, రైతుకి రైతుకి ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉంది. ఈ పంట చేతికి వచ్చి పెట్టిన పెట్టుబడులు చేతికి వస్తే రైతు ప్రశాంతంగా ఉండే పరిస్థితి నిజంగా కడుపు తరుక్కుపోతున్న పరిస్థితి ఉంది. ఇక ఈ కంకులు చూస్తుంటే వరికి సంబంధించి కంకులు చూస్తుంటే చాలా బాగా పండింది, దిగుబడి బాగా వచ్చే పరిస్థితుల్లో ఈ విధంగా నీటి పాలైపోయింది. వరద వరద నీటిలో మునిగిపోయి పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇదంతా కూడాను ఏ విధంగా పడిపోయిందో. వందలాది ఎకరాలు ఇదే పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో ఎక్కడ చూసినా ఇదే వాతావరణం కనిపిస్తుంది. ప్రస్తుతం మన దగ్గర రైతు కూడా ఉన్నారు, ఆవిడ తెలుసుకుందాం. అమ్మ, ఎలాగమ్మా ఇది జరిగింది? ఏంటి, ఎన్ని రోజులు జరిగిందమ్మా?
నాలుగు రోజులు అయిందండి. వర్షం గాలి వేసిన వల్ల పడిపోయింది.
అమ్మ, మీరు ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
మూడు ఎకరాలండి. ఎకరం సొంతది, అంత సిత్తులు చాలు. రెండు ఎకరాలు సిత్తులు చాలు.
ఇప్పుడు దాకా ఎంత పెట్టుబడి పెట్టుంటారమ్మా మీరు?
లక్ష రూపాయలు దాటిపోయిందండి.
ఏమైనా కొంతైనా పనికొచ్చే అవకాశం ఉందా అమ్మా?
పనికొచ్చినట్టు లేదండి. అంతగా పండేసింది, అది మొక్క నాటేసింది.
ఇప్పుడు మొత్తం మొత్తం కూడా మీకు రూపాయి కూడా వచ్చే పరిస్థితి కనిపించట్లేదు.
లే కనిపించలేదండి.
ఏంటమ్మా ఇంకా దీన్ని మరి ఇది మరి కొయ్యటానికి కూడా చాలా ఖర్చు అవుతుంది. ఏం చే
ఖర్చు అవుతుందండి, బోల్డు కోతలకి అయిపోద్దండి. ఇది తీయలేము, ఉంచలేము, అట్టి పరిస్థితి.
ఎవరన్నా మీ దగ్గరికి అధికారులు కానీ ఎవరన్నా వచ్చారమ్మా?
ఇంకెవరు రాలేదు, అటు చూసుకొని వెళ్ళిపోతున్నారు కానీ ఇటు రాలేదు.
ఎవరిని వచ్చి అంటే మీరు ఎవరికైనా సమాచారం ఇచ్చారమ్మా?
ఇంక సమాచారం ఏమో ఇంక వెళ్దాం అనుకుంటే వాళ్ళు వస్తారని ఒక అబ్బాయి చెప్పాడు, చూస్తున్నా.
అంటే ఇది పరిస్థితి. అంటే నిజంగా ఇది ఒక రైతుకి, చిన్న సన్నకారు రైతులకు ఇది ఒక దయనీయ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మొంథా తుఫాన్ ప్రభావంతో వీరు మూడు ఎకరాలు వేశారు చిన్నకారు రైతులు, మొత్తం కూడా లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. ఈ పెట్టిన పెట్టుబడి రూపాయి కూడా రాని పరిస్థితి కనిపిస్తుంది. ఇది కోతలు కోయటానికి వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అయితే దీనిపైన ప్రభుత్వం కానీ అదేవిధంగా అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, తమకు ఏ విధంగా న్యాయం చేస్తారు? వరద నీటిలో నేల కొరిగిన ఈ వంట ఈ వరి పంట నాశనమైన క్రమంలో తాము వీళ్ళు తెచ్చిన అప్పులు కావచ్చు, వాటికే వడ్డీలు కావచ్చు, నిజంగా చాలా బాధాకరమైన విషయం. రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా దీనికి న్యాయం చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. ఏదైనా పంట దీనికి సంబంధించి పంట నష్టం అంచనా వేసి త్వరితగతిన రైతులకు న్యాయం చేయాలని వాళ్ళు కోరుతున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. కేవలం శ్రీనివాస్తో కోటేశ్వరరావు, టీవీ నైన్, విజయనగరం జిల్లా నుండి.